Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ ఆల్రెడీ 1 year back నేను ఒక 10 ఎపిసోడ్స్ వరకు ఇచ్చున్నాను. అందువల్ల ఈ స్టోరీ ఫస్ట్ 10 ఎపిసోడ్స్ కంటిన్యూషన్ ఉండదు. సో మీకు వెతుక్కునే పని లేకుండా నేను డిస్క్రిప్షన్లో ఆ ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నాను. దయచేసి ఆ వీడియోస్ని ఒకసారి చూస్తే మీకు కంటిన్యూషన్ వచ్చేస్తుందండి. నేను ఆల్రెడీ ఈ విషయం ఒక వీడియో చేసి మరీ చెప్పాను. చదివిన వాళ్ళైనా చదవని వాళ్ళైనా ఒకసారి రెఫర్ చేసుకోమని చెప్పి, అలా అయితేనే మీకు స్టోరీ అర్థమవుతుంది. మిడిల్లో నుంచి చదివే వాళ్ళు దయచేసి ఫస్ట్ 8 పార్ట్స్ని ప్లేలిస్ట్లో ఒకసారి వినడం కానీ చదవడం కానీ చేస్తే మీకు స్టోరీ కంటెంట్ ఎక్కడా మిస్ అవ్వకుండా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 15వ భాగం. ఒకటే రూమ్లో ఉండి బోరు బోరుగా అనిపిస్తున్న రాధిక కిచెన్లోకి వెళ్ళేసరికి ముసలమ్మను ఎదురుగా కూర్చోబెట్టుకుని పని మనిషి సాయంతో పాత విషయాలన్నీ మాట్లాడుతూ సంతోషంగా వాళ్లకు ఇష్టమైన వంటలన్నీ రెడీ చేస్తున్న రమని చూసి, ఏం చేస్తున్నావత్తయ్యా అంటూ రమ దగ్గరికి వెళ్ళింది. మీ ఇద్దరి కోసం వంట చేస్తున్నానే అని సంతోషంగా ఆవిడ చెప్తుంటే, నీకెందుకత్తయ్యా శ్రమ, నేను చేస్తాను, నువ్విలారా. పర్లేదమ్మా, ఇంటికొచ్చిన గెస్ట్లతో పని చేయిస్తానా అని రమ అంటే దిగాలుగా, నేను ఇంటికి గెస్టునా అత్తయ్యా అంటూ తలొంచుకుంది రాధిక. కంగారుగా, చచా, నేనా ఉద్దేశంతో అనలేదమ్మా, రాక రాక నువ్వొస్తే నీతో పని చేయించడం ఎందుకని అలా చెప్పాను అంతే. నవ్వుతూ, అయితే నేను వంట చేయనా అత్తయ్యా అని సంబరంగా అడిగింది రాధిక. ఇంతమందికి నువ్వు చేయగలవా అని డౌటుగా అడిగింది రమ. ఓ చేయగలను, నువ్విలారా అంటూ రమను ముసలమ్మ పక్కన కూర్చోబెట్టి బయట చెంగు నడుముకి తోపుకుని చకచక కూరగాయలు కట్ చేస్తుంటే, రమ, మన రాధి వంట చాలా బాగా చేస్తుంది, వంటే కాదు దానికి రాని పనంటూ ఏమీ లేదు అని ముసలమ్మ చెప్తుంటే, అలాగా అంటూనే తన వయసుకు మించి నేర్పుగా చేస్తున్న రాధికను తను చేస్తున్న పనిని చూస్తుంది రమ. నే వెళ్ళి అలా నడుం వాలుస్తానే అని ముసలమ్మ అనడంతో ఆవిడ్ని మెల్లిగా నడిపించుకుంటూ రమ కూడా రూంలోకి వెళ్ళిపోతే, అప్పుడే బయట నుండి అమ్మా అన్న సంజయ్ గొంతుకు రాధిక పరుగున కిచెన్ డోర్ దగ్గరికి వచ్చి నిలబడింది.
అలసటగా లోపలికి వస్తున్న అతన్ని చూసి బావ ముఖమేంటి అలా ఉంది అనుకుంటుంటే, కృష్ణ ఏంట్రా అలా ఉన్నావు అని అడిగింది రమ. బాగా హెడ్డేక్గా ఉందమ్మా. అలాగా, నువ్వు ఇలా కూర్చో, నేను వెళ్ళి టీ తీసుకొస్తాను అంటూ వెళ్తుంటే కిచెన్ డోర్ దగ్గరికి వచ్చేసరికి అప్పటికే రాధ టీ కప్పుతో రెడీగా ఉండడం చూసి, అదేంటి అప్పుడే టీ ప్రిపేర్ చేసావా అని అయోమయంగా అడిగింది రమ. నవ్వి, అందరికీ చేశానత్తయ్య, బావ బాగా అలసిపోయినట్టున్నాడు, తీసుకెళ్ళు అని కప్పు అందిస్తే నవ్వుతూ తన బుగ్గగిల్లి సంజయ్కి కప్పివ్వగానే మంచి స్మెల్తో పొగలు కక్కుతున్న వేడివేడి టీని చూడగానే ఆగలేక thanks అమ్మా అంటూనే ఒక సిప్ చేసిన సంజయ్కి టీ టేస్ట్కి తలలోని నరాలన్నీ రిలాక్స్డ్గా అనిపించడంతో కళ్ళు మూసుకొని కాసేపు ఆ టేస్ట్ని ఫీల్ అవుతూ అలానే ఉండిపోయాడు సంజయ్. డోర్ చాటుగా నిలబడి చూస్తున్న రాధిక, ఏమైంది బావ అలా ఉన్నాడేంటి, టీ నచ్చలేదా? అయ్యో పని వాళ్ళకి చెప్పవలసింది అనుకుంటూ చేతులు నలిపేసుకుంటూ ఉంటే, ఏమైందిరా అలా ఉన్నావేంటి అని అడిగింది రమ. ప్రశాంతంగా కళ్ళు తెరిచి, ఇది చేసింది నువ్వు కాదు, ఎవరు చేశారమ్మా అని అడిగాడు. ఏరా బాలేదా అని కొంచెం కంగారుగా అడిగింది రమ. బాలేదా? ఇంత అద్భుతమైన టీని నా లైఫ్లో తాగలేదు, సూపర్, ఒక్క సిప్కే ఎంత రిలాక్స్గా అనిపించిందో అంటూ ఇంతకీ ఎవరు చేశారు అంటూనే టీ తాగుతున్నాడు సంజయ్. ఆ మాట విన్న రాధిక మనసు గాల్లో తేలిపోతున్నట్టుగా అనిపించసాగింది. మన రాధిక చేసిందిరా అనగానే నోట్లోకి వెళ్ళిన వేడివేడి టీ డైరెక్ట్గా గొంతులోకి దిగబడ్డంతో ఒక్క క్షణం ఉక్కిరిబిక్కిరైపోయాడు సంజయ్. ఎంతైనా మా మురళన్నయ్య కూతురు కదా, ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేస్తుంది, అది దాని రక్తంలోనూ పెంపకంలోనూ ఉన్న గొప్పతనం అని రాధికని చూస్తూ చెప్తుంది రమ. రాధిక నవ్వుతూ లోపలికి వెళ్ళిపోతే, సరేనమ్మా నాకు కొంచెం వర్క్ ఉంది, చేసుకుని వస్తానంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు సంజయ్. కాసేపు రాధిక గురించి పక్కన పెట్టి హాస్పిటల్ నుండి ఆ రోజు తనకు వచ్చిన మెయిల్స్ అన్నీ చెక్ చేసుకుంటున్నాడు సంజయ్. పక్కనే ఉన్న ఫోన్ రింగ్ అవ్వడంతో నెంబర్ కూడా చూడకుండా తన పని చేసుకుంటూనే లిఫ్ట్ చేసి హలో అన్నాడు. గుడ్ మార్నింగ్, ఏం చేస్తున్నావు అన్న సరయు గొంతుకి ఇన్నేళ్లలో ఎప్పుడూ లేనిది ఈసారి మనసంతా ఉలిక్కి పడితే తడబడుతూ good good sir, good morning అంటున్నాడు. ఏమైంది సంజు, అలా ఉన్నాడేంటి, ఆ తడపాటేంటి అని అయోమయంగా అడిగింది సరయు.
ఏం లేదు, జస్ట్ ఇప్పుడే జాగ్ నుంచి వచ్చాను, కొంచెం టైర్డ్గా ఉంది. ఓ అంతేనా, నేనింకా ఏదో అనుకున్నాను. ఇక్కడే ఉంటే నేను రెగ్యులర్గా చూసుకునేదాన్ని, నువ్వేమో అమ్మ చెల్లి తమ్ముడు అంటూ ఊరెళ్ళావు, ఒక్కదాన్నే వెళ్ళిపోయినట్టుగా ఉంది సంజు అని బెంగగా అంటుంటే తన మాటలు నచ్చకపోవడంతో, అదేంటి అలా అంటావు, నేను లేకపోతేనేంటి, మీ డాడీ ఉన్నాడు కదా అని అడిగాడు సంజయ్. డాడీ ఎప్పుడు పార్టీ మీటింగ్స్ అంటాడు, అదే నువ్వైతే నీ డ్యూటీ టైం అవ్వగానే సరయు అంటూ నన్నే తలుచుకుంటావు కదా అని అడిగింది. ఆ మాటకి తను చెప్తుంది నిజమేనా అని తన మనస్సాక్షి తననే ప్రశ్నిస్తున్నట్టుగా ఉంటే కాసేపు మౌనంగా ఉండిపోయాడు సంజయ్. సంజు ఏమైంది, మాట్లాడవేంటి? ఏం లేదు, ఇంకేంటి విషయాలు? ఏమున్నాయి, బోర్ కొడుతుంది. అదే నువ్వుంటే ఈ పాటికి నీ దగ్గరికి వాలిపోయేదాన్ని. అయినా ఇంకెన్ని రోజుల్లే, సరిగ్గా 4 రోజుల్లో నువ్వు నా కళ్ళ ముందుంటావన్నాడు. 4 రోజులా అనగానే, అవును నువ్వు వస్తానంది అప్పుడే కదా, నువ్వైతే బుక్ చేసి ఉండవని నీ టికెట్ కూడా నేను బుక్ చేసేశాను అంది సరయు. ఓ గాడ్, 4 రోజుల్లో నేను వెళ్ళిపోతే ఇక్కడ వీళ్ళని ఏం చెయ్యాలి అసలు? ఓ షిట్ అనుకుంటూ తల పట్టుకుని ఆలోచిస్తున్నాడు. ఏంటో సంజు, నిన్నటి నుండి నా మనసేమీ బాలేదు అంది సరయు సడన్గా. ఏమైంది, హెల్త్ ఏమైనా బాలేదా? అలాంటిదేం లేదు, కానీ నాకు తెలియకుండానే నువ్వు నాకు దూరం అవుతున్నావేమోనని మనసంతా అలజడిగా అనిపిస్తుంది అంటుంటే, నేను నీకు దూరం అవ్వడమేంటి సరు, అది జరిగే పని కాదు, ఈ సంజయ్ ఎప్పటికీ నీ సొంతమే అన్నాడు. Thank you darling, thank you so much. నాకు తెలుసు నీకు నేనంటే ఎంత ఇష్టమో, కానీ ఎందుకో మనసు స్థిమితంగా ఉండట్లేదు సంజయ్. నిన్ను ఎప్పుడూ ఏమీ అడగను, కానీ ఈసారి మాత్రం మన పెళ్ళిని డిలీట్ చేయకు. ఇంకో 2 సంవత్సరాలు ఆగే ఓపిక నాకు లేదు. ఎట్టి పరిస్థితుల్లో మన పెళ్ళి వీలైనంత తొందరగా జరిగిపోవాలి అంది సరయు. ఏంటి, ఏమంటున్నావు సరయు అని కంగారుగా అడిగాడు సంజయ్. అవును సంజు, ఏదో తెలియని భయం నన్ను వెంటాడుతుంది. ఇది భయమే కానీ నా మనసు నువ్వు దూరం అవుతావన్న ఆలోచనని కూడా భరించలేకపోతుంది. అందుకే చెప్తున్నాను, వీలైనంత తొందరగా మనం పెళ్లి చేసుకుందామంటుంటే చూద్దాంలే అంటూ ఆ టాపిక్ని అక్కడికి కట్ చేసి కాసేపు మాట్లాడి పెట్టేశాడు సంజయ్. నాకేంటి ఉన్నట్టుండి ఈ సమస్యలు, అసలు ఇప్పుడు ఏం చేయాలి? రాధికని పెళ్లి చేసుకున్నానని చెప్తే సరియు తట్టుకోలేదు. తనే కాదు, ఆ పిల్లని భార్యగా నేను కూడా యాక్సెప్ట్ చేయలేను. పోనీ రాధికకి నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్తే? ఎస్, అదే కరెక్ట్, అలానే చేయాలి. ఆ పిల్లకి ఏదో విధంగా తనంటే నాకు ఇష్టం లేదని, నా మనసు ఆల్రెడీ మరో అమ్మాయిని ఇష్టపడుతుందని తనకు అర్థమయ్యేలా చెప్తే తనే ఇక్కడి నుండి వెళ్ళిపోతుంది.
కానీ ఇది అందరి ముందు చెప్పలేను. ముఖ్యంగా అమ్మకు విషయం తెలిస్తే, అసలే తను హార్ట్ పేషెంట్, పైగా మురళి మామయ్య అంటే అమ్మకి చాలా ఇష్టం. ఆయన కూతుర్ని పెళ్లి చేసుకుని తన దారిన తనని వదిలేస్తున్నానని తెలిస్తే రాధిక కంటే ముందే అమ్మ ఒప్పుకోదు. ఈ విషయం ఎవరికీ తెలియకుండా రాధికతో ఎలాగైనా మాట్లాడాలి, ఇక నుండి వెంటనే పంపించేయాలి అని గట్టిగా అనుకున్నాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధికతో మాట్లాడి వాళ్ళిద్దరినీ ఆ ఇంటి నుండి పంపించేయాలని గట్టి ప్రయత్నం చేస్తున్నాడు సంజయ్. మరి తదుపరి ఎపిసోడ్లోనైనా రాధికకు నిజంగానే ఈ విషయాలన్నీ చెప్పేస్తాడా లేదా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.